ఎంత రద్దీ ఉంది సన్నిధానంలో. దర్శనం అయిపోయింది. స్వామి శరణం. అమోఘం. ఈ యాత్ర చాలా భిన్నమైన యాత్ర. అయ్యప్ప దర్శనం అనంతరం ఆనంద బాష్పాలు వచ్చినాయి స్వామి. స్వామి శరణం. కొద్దిగా బాధ, కొద్దిగా దుఃఖం, అన్నీ ఒకటి చేస్తున్నామంటే కష్టము దుఃఖము అన్నీ ఉంటాయి స్వామి. ఏ ఏ పనిలోనైనా కష్టం లేనిది ఏది లేదు, అన్నీ అనుభవించాలి మానవ జన్మకే. స్వామి శరణం. అన్ని జ గుణ అన్ని జన్మలకెల్లా గొప్పది మానవ జన్మ. స్వామి శరణం. జన్మకు ప్రతి జన్మకు ఏదైనా అనుకోని ఏమైనా చేయవచ్చు, కానీ మానవ జన్మకు ఇదొకటి చెప్పుకోనంత ఉంటుంది. స్వామి శరణం. జీవితంలో ఏదైనా.